హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు గంగవాయిల కూర మామిడికాయ పప్పు చేసుకునే విధానం చూపిస్తా. అందుకు 2 గ్లాసులు, ఈ గ్లాసుతో 2 గ్లాసులు కందిపప్పు తీసుకొని దోరగా వేయించుకొని కడిగి ఒక అర్ధగంట ముందు నానబెట్టుకున్నా. ఇప్పుడు ఈ ఒక మామిడికాయ, ఈ గంగవాయిల కూర ఒక 6 కట్టలు, ఇది గంగవాయిల కూర ఈ పప్పులో మొత్తము పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసేసుకున్నా. ఒక 5-6 పచ్చిమిర్చి ఇవి కూడా సన్నగా కట్ చేసేసుకున్నా. ఈ కట్ చేసిన ఒక మామిడికాయ, ఒక టీ స్పూను పసుపు, ఒక స్పూను నూనె ఇవన్నీ వేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర ఆకు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక 4 విజిల్లు రానియ్యాలి. మూత పెట్టుకున్నాక గుర్తుకొచ్చిందండి, కట్ చేసుకున్న ఒక 4 టమాటాలు, ఎర్రగా మక్కిన టమాటాలు 4. ఒక 4 విజిల్ల తర్వాత పప్పు మంచిగా ఉడికిపోయింది. కొంచెం ఇట్లా మెదుపుకున్నట్టు కానీ ఇప్పుడు ఉప్పు కారం వేద్దాం. పచ్చిమిరపకాయలు కూడా వేసినా కదండి, 1.5 టీ స్పూను ఎండుకారం, 2 స్పూన్లు ఉప్పు. ఇది పక్కన పొయ్యి మీద పెట్టేసుకొని ఈ పొయ్యి మీద పోపు వేసుకుందాం. కడాయి వేడైనాక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాం.
నూనె వేడైనాక టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, చితక్కొట్టుకున్న ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 రెమ్మలు కరివేపాకు, కొంచెము ఇంగువ పావు టీ స్పూన్ అంత. అప్పుడు కొంచెం వేసుకున్నా కదండి, కొంచెము అర టీ స్పూను తుంచుకొని ఎండుమిర్చి ఒక 5. ఇట్లా వేగిన పోపుని పప్పులో వేసుకుందాం. మంచిగా దోరగా వేగింది పోపు. ఇప్పుడు ఈ స్టవ్ మీదకి మార్చుకుందాం పప్పు. గంగవాయిల కూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఇంకొక నిమిషం ఉంచి, ఒక నిమిషం పోపు వేసినా కదండి, ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉడికిందండి పోపు వేసినాక. ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, మామిడికాయ గంగవాయిల కూర పప్పు రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.